నీ కోచింగ్ లో నెంబర్ 1 3 కోర్స్ లైట్స్. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు.
ఈ యొక్క సంఖ్య పెంచకూడదని చెప్పేసి 42వ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. ఎప్పుడు? 1976లో. కాబట్టి 1976 నుండి 25 కలుపుకుంటే సంవత్సరాలు 2001 వరకు ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి 42వ రాజ్యాంగ సవరణ కారణంగా ఆడికి ఫ్రీజ్ అయిపోయింది, సీజ్ చేశారు. 543 ఉండాలి, అంతకుమింది పెంచేదానికి లేదు. దాన్ని 2001కి అయిపోతానే మళ్ళీ ఆలోచన వచ్చింది. అప్పుడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఆయన ఒక రాజనీతిజ్ఞుడిగా ఆలోచించి మళ్ళీ ఒక 20 సంవత్సరాలు ఫ్రీజింగ్ పెట్టాడు. అంటే 2001 నుండి 2026 వరకు 543 ఉండాలి అని 84వ రాజ్యాంగ సవరణ ద్వారా దాన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళిద్దరు కూడా భవిష్యత్ రాజకీయాన్ని, భవిష్యత్ చిత్రపటాన్ని ఊహించుకొని ఈ యొక్క కుటుంబ నియంత్రణ అనేది ఆనాడు ఒక జనాభా విస్ఫోటనం జరుగుతూ ఉంది. ఈ జనాభా విస్ఫోటనంతో అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి కుటుంబ నియంత్రణను ప్రోత్సహించాలి, జనాభా నియంత్రణను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో, లేకుంటే ఈ ఫ్రీజ్ లేకుంటే సంఖ్య కోసం అని చెప్పేసి జనాభాను పెంచుకుంటూ పోతే ఇది మరింత ప్రమాదం అనే ఉద్దేశంతో ఇద్దరు కూడా రాజనీతిజ్ఞులుగా అటు ఒక వేరే పార్టీలకు చెందినప్పటికీ వాళ్ళు ఆలోచించి చేసిన నిర్ణయం జరిగింది. కాబట్టి 84వ రాజ్యాంగ సవరణ ద్వారా మళ్ళా 25 ఏళ్ళు, అంటే 2001 నుండి మళ్ళీ 25 కలుపుకుంటే 2026 వరకు ఫ్రీజ్ ఉంది. దానివలనే పెంచలేదు. ఎవ్రీ సెన్సెస్ తర్వాత పెంచాలని రాజ్యాంగంలో ఉన్నప్పటికీ రాజ్యాంగ సవరణ ద్వారా 1973లో చేసినటువంటి డీలిమిటేషన్ కమిషన్ పెంచింది. ఇంతవరకు 2026 వరకు ఎందుకు పెంచలేదంటే ఈ రెండు రాజ్యాంగ సవరణలు. ఇప్పుడు ఆ టైం అయిపోవచ్చింది, 2026 ఫ్రీజ్ అయిపోవచ్చింది. కాబట్టి ఇప్పుడు పెంచాలనా పెంచకూడదా అనే ఒక డెసిషన్ ప్రభుత్వం తీసుకుంటే, పెంచాలి అనుకుంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏమి, పెంచకూడదు అనుకుంటే 81 రాజ్యాంగ సవరణకు మళ్ళీ రాజ్యాంగ సవరణ చేయాలి, 81వ ఆర్టికల్కు రాజ్యాంగ సవరణ చేయాలి. పెంచకూడదు అనుకుంటే మరొకసారి ఇందిరాగాంధీ గారు ఈ విధంగా వచ్చేసి వాజ్పేయి గారు ఇచ్చినట్టుగా ఇంకొక రాజ్యాంగ సవరణ చేసి ఇంకొక 25 years freeze చేయడమా, 543నే ఉండాలనుకుంటే. లేదు పెంచాలనుకుంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏమి. ఈ నేపథ్యంలో మోడీ గారి ప్రభుత్వం యొక్క ఆలోచన చూస్తే 100% పెంచుతుంది, దాంట్లో నో డౌట్ అట్ ఆల్. దానికి ఎందుకు కారణాలంటే, ఒకటి పార్లమెంటు భవనం కెపాసిటీ పెంచారు. కొత్త భవనంలో 888 మంది లోక్సభలో కూర్చోవచ్చు. కాబట్టి భవనం వచ్చేసి రెడీగా ఉంది 888 మందికి.
రెండవది వచ్చేసి ఆల్రెడీ అమిత్ షా గారు అప్పుడు చెప్తున్నారు, ఎవరికీ నష్టం ఉండదు కానీ పెంచుతామని. పెంచమని చెప్పడంలే, పెంచుతాము, ఏ రాష్ట్రానికి నష్టం జరగకుండా చూస్తామనేది రెండో చెప్తున్నాడు. మూడవది 2026కు 84 రాజ్యాంగ సంఘటన ఫ్రీజ్ అయిపోయింది కాబట్టి అది కూడా వచ్చేసి రెడీగా ఉంది. నాలుగవది సెన్సెస్ ఎలాగూ చేపట్టాలి. 2021లో కోవిడ్ చేపట్టలేదు, ఇప్పటికే 2011 తర్వాత చేపట్టలేదు, కాబట్టి సెన్సెస్ జరపాల్సిందే. కాబట్టి 2026 సెన్సెస్ జరపాలి. ఆ సెన్సెస్ తర్వాత వచ్చేసి ఫ్రీజింగ్ అయిపోయింది, సంఖ్య పెంచాలి. దానికి ఆల్రెడీ అమిత్ షా గారు చెప్తున్నారు, ఆల్రెడీ లోక్సభ కెపాసిటీ కూడా పెంచారు, కాబట్టి ఖచ్చితంగా పెంచడం జరుగుతుంది. ముఖ్యంగా ఐదవ అంశం ఏమంటే మహిళా రిజర్వేషన్స్. మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ అయిపోయింది. 1/3 వచ్చేసి సీట్లు వాళ్ళకి ఇవ్వాలి. కాబట్టి 543లో వాళ్ళకి ఇవ్వాలనా, లేదా వచ్చేసి పెంచిన దాంట్లో వాళ్ళకి ఇవ్వాలనా? కాబట్టి అది కూడా ఖచ్చితంగా బిల్లు పాస్ అయింది కాబట్టి ఇంప్లిమెంట్ చేయాల్సిందే. కాబట్టి ఈ 5 అంశాల నేపథ్యంలో 100% పెంచడం తప్పదు, తథ్యం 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 పెంచడం. దానికి ఏ విధంగా అనేది రాత్రి నేను ట్రైన్లో వస్తుంటే ఒక బీజేపీ నాయకుడు, కొంత ప్రముఖ వ్యక్తి కలిశాడు. ఈరోజు మీటింగ్ ఉందంట వాళ్ళది, ఈ డీలిమిటేషన్ మీదనే. ఆయన చెప్పడం ఏమంటే, చూచేగా మహిళా రిజర్వేషన్ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డీలిమిటేషన్ ఉండబోతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా 1/3 మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సంఖ్య పెంచడం జరుగుతుంది. మరి ఆ సంఖ్య పెంచినప్పుడు ఏ విధంగా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఉంటున్నది అది ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు, దాని గురించి డిస్కస్ చేయొచ్చు ఈరోజు అనేది. కాబట్టి నా అభిప్రాయం కూడా ఖచ్చితంగా పెంచుతారు. ఆల్రెడీ ఇప్పుడు మహిళా రిజర్వేషన్ మనం బేస్ చేసుకుంటే 1/3 అంటే 543 ఉన్నాయి. ఇప్పుడు 1/3 అనుకుంటే 181. 543లోనే 1/3 మహిళలకు ఇవ్వడమా? 543కి 181 కలుపుకుంటే 724 అవుతాయి. 543కి మహిళా రిజర్వేషన్స్ 181 కలుపుకుంటే 724 అవుతాయి. 724లో మహిళలకు 1/3 ఇవ్వడమా, 543లోనే మహిళలకు 1/3 ఇవ్వడమా? కానీ ఇలా ఉద్దేశం చూస్తే ఖచ్చితంగా 724లో మహిళా రిజర్వేషన్స్ పెట్టేట్టుగా ఉంది. ఆ నేపథ్యంలో అన్ని రాష్ట్రాలకు 33% పెంచితే ఇబ్బంది ఏం లేదు. ఈ యొక్క 181 ఏ విధంగా 33% 1/3 మహిళలకు ఇచ్చినట్టు అన్ని రాష్ట్రాలకు 1/3 ఇస్తే ఇబ్బంది లేదు. అలా కాకుండా ఓవరాల్ సంఖ్య ఏమో 781 724 చేసి అన్ని రాష్ట్రాలకు ఈక్వల్గా 33% పెంచకుండా జనాభా బేస్ తీసుకొని చేసుకుంటే చాలా విపరీతమైన పరిస్థితులు వస్తాయి. ఇది ఖచ్చితంగా వారు చెప్పినట్లు కుటుంబ నియంత్రణను.